ఈ రోజు వాతావరణం అసలు చాలా అంటే చాలా చల్లగా అయిపోయింది కదా. సో బాగా ముసురు కమ్మేసింది. కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు కూడా పడ్డాయి. అండ్ మేమున్న చోట్ల అయితే జస్ట్ చినుకులే అనమాట. కానీ వాతావరణం మాత్రం బాగా చల్లగా ఉంది. ఇంతకీ గుడులు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్తున్నారని అనుకున్నారా? మేము అదేనండి, మన సుబ్రహ్మణ్య షష్ఠి మొదలైంది కదా మొన్న మంగళవారం నుంచి. సో మంగళ, బుధ, గురు, శుక్రు, శని, ఆది, ఈ రోజుకి 6 రోజులు అనమాట. అండ్ ఇంకా 5 డేస్ మాత్రమే ఉంటాయి. సో ఈ రోజు అయితే మేము వెళ్ళి పాలు పోసేసామన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎక్కడ అది అంటే కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలం సింగరాయపాలెంలో. సో మేము చిన్నప్పటి నుంచి అక్కడే వేస్తాము, మా అమ్మ ఉన్న దగ్గర నుంచి. ఎందుకంటే మా అమ్మది పుట్టిల్లు అక్కడే దగ్గర కాబట్టి వడాలిలో. సో మాకు బాగా అలవాటు. అండ్ మా పిల్లలకు కూడా మేము చెవులు కుట్టించింది అక్కడే, ఇద్దరికి, పాపకి చెవులు, బాబుకి కాడ కూడా. మాకు బాగా సెంటిమెంటు. అండ్ ఆ దేవుడు కూడా చాలా సత్యం గల దేవుడు అని మేము నమ్ముతాము. అండ్ మధ్యలో వస్తూ ఉండగా చూడండి, పొలాలు అయితే ఇలా అయిపోయినాయి. సో చాలామంది రైతులు పంట నూర్చేశారు కానీ బట్ ఒడ్డు అయితే కొనడం లేదని చెప్పేసి గవర్నమెంట్ రోడ్డు పక్కన అలాగే ఉన్నాయి, తడి తడిగా మిషన్తో కోపించేశారు అందరూ. అండ్ ఎప్పుడూ జరిగే ప్రాసెసే కదా, రైతు పంట చేతికి వచ్చే టయానికి అయితే పైనుంచి వర్షాలు రావడం, తుఫాన్లు రావడం. ఈ సంవత్సరం కూడా అదే జరుగుతుంది.